Yeah welcome back depressed voice. అయితే ఇవాళ విషయం ఏంటంటే, మీరేమిట్లు అనే ఈ పుస్తకంలో అలగా తల్లి అని ఒక అద్భుతమైన కవిత ఉంది, dalit poetry. అయితే ఈ అలగా తల్లి అనే కవితలో ఉన్న సారాంశం ఏంటి ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఒకసారి ఒక స్కూల్లో ఒకసారు తన స్టూడెంట్ని అడుగుతాడు, బిడ్డ మీ అమ్మ మీద ఒక వ్యాసం రాయి అని అడిగినప్పుడు అందరి విద్యార్థులతో పాటుగా ఈ బాబు కూడా తన తల్లి గురించి ఏం రాయమంటారు సార్ అని తన తల్లి గురించి ఒక నాలుగు మాటలు రాస్తాడు. ఆ నాలుగు మాటలు ఈ అలగా తల్లి అనే కవితలో Madhuri Nagesh Babu ఇందులో రాశారు. సో దాన్ని పూర్తిగా చదువుతా వినండి. చివరిగా చి ఆ కవిత చివరి వరకు గనక మీరు పూర్తిగా వింటే గనక బహుశా మీ గుండె ఎంత రాయి లాంటి గుండె అయినా చలిస్తుంది. సో ఆ కవిత ఏంటో ముందుగా చదువుదాం చూడండి. కవిత పేరు అలగా తల్లి. ఏ ప్రభుత్వాసుపత్రి శవాల కొట్టు ముందైనా ఓ కన్నీటి మడుగును చూశారా? అది మా అమ్మే. ఏ సమాధుల దొడ్లోనైనా కనీసం చావుబండకి నోచుకొని బొంద మీద మొలిచిన ఏకాకి సిలువని చూశారా? అది మా అమ్మేనండి. ఏ ప్రభుత్వాసుపత్రి శవాల కొట్టు ముందైనా ఓ కన్నీటి మడుగుని చూశారా? అది మా అమ్మే. ఏ సమాధుల దొడ్లోనైనా కనీసం చావుబండకు నోచుకొని బొంద మీద మొలిచిన ఏకాకి శిలువని చూశారా? అది మా అమ్మేనండి. మా అమ్మ యశోద కాదు, అలాగని కౌసల్య కాదు. మా అమ్మ యశోద కాదు, అలాగని కౌసల్య కాదు. ఆకలై గుక్కపట్టి ఏడుస్తున్న నన్నెత్తుకొని చందమామని చూపిస్తూ వెండి గిన్నెల గోరుముద్దలు తినిపించలేదు మా అమ్మ. నూజీడీల కోసం మారాం చేస్తే నాలుగు తన్ని కసురుకుందే గాని కొసరి కొసరి బేబీ బిస్కెట్లు తినిపించలేదు మా అమ్మ. ప్రతి కవితని రెండుసార్లు చదువుతా, ప్రతి నాలుగు లైన్లని పూర్తిగా వినండి. ఎక్కడైనా తప్పులు పోయినా కానీ మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది కాబట్టి అలా చదవాల్సి వస్తుంది. ఆకలై గుక్కపట్టి ఏడుస్తున్న నన్నెత్తుకొని చందమామ చందమామని చూపిస్తూ వెండి గిన్నెల గోరుముద్దలు తినిపించలేదు మాయమ్మ. నూజిడీల కోసం మారాం చేస్తే నాలుగు తన్ని కసురుకుందే కానీ కొసరి కొసరి బేబీ బిస్కెట్లు తినిపించలేదు మాయమ్మ. ఆమె కళ్ళల్లో ఎన్నడైనా ఒక్క దీపమైనా వెలిగిన జాడే లేదే. అలాంటి మా అమ్మ మీద ఏం రాయమంటారండి? ఆమె కళ్ళలో ఎన్నడైనా ఒక్క దీపమైనా వెలిగిన జాడలేదే. అలాంటి మా అమ్మ మీద ఏం రాయమంటారండి? అందరూ వాళ్ళ అమ్మల మీద కావ్యాలల్లుతున్నారంటే వాళ్ళ తల్లులు రాజమాతల కడుపులో చల్ల కదలని క్షీరమాతలు. అందరూ వాళ్ళ తల్లుల మీ అందరూ వాళ్ళ అమ్మల మీద కావ్యాలల్లుతున్నారంటే వాళ్ళ తల్లులు రాజమాతలు, కడుపులో చల్ల కదలని క్షీరమాతలు.
మా అమ్మ దేవుదండి, మా అమ్మ దేవుదండి, అసే ఒసే అనే తప్ప ఒక పేరన్నదే లేనిది, లంజాముండా అని తప్ప గౌరవవాచకాలకి నోచుకోనిది, బతుకంతా గుక్కెడు గంజినీళ్ల కోసమే దిగులుపడి డీలాపడ్డ పిచ్చిది. అలాంటి మా యమ్మ మీద కవిత్వం అంటే అక్షరాలు అంగీకరిస్తాయంటారా? లక్షణాలు ఒదుగుతాయంటారా? మాయమ్మ దేవుదండి, అసే ఒసే అనే తప్ప పేరన్నలే పేరన్నదే లేనిది, అసే ఒసే అనే తప్ప పేరన్నదే లేనిది, లంజముండా అని తప్ప గౌరవవాచకానికి నోచుకోనిది, బతుకంతా గుక్కెడు గంజినీళ్ల కోసమే దిగులు పడి దిగులు పడి డీలా పడ్డ పిచ్చిది, బతుకంతా గుక్కెడు గంజినీళ్ల కోసమే దిగులు పడి డీలా పడ్డ పిచ్చిది. అలాంటి మా యమ్మ మీద కవిత్వం అంటే అక్షరాలు అంగీకరిస్తాయంటారా? లక్షణాలు ఒదుగుతాయంటారా? అందరి తల్లులు ఆదమరిచి సుఖనిద్రలు పోతున్నప్పుడు నా కూలీ తల్లి పెంటకుప్పల మధ్య పరాభవమైపోయింది. ఉన్న తల్లులంతా ఉత్తమ మాతల పురస్కారాలు అందుకుంటున్నప్పుడు నా వాడతల్లి గుక్కెడు నీళ్లు తాగినందుకు జరిమానాలు కడుతూ ఉంది. అందరి తల్లులు అపరనాయకురాలై ఏలికలు చేస్తున్నప్పుడు నా అలగా తల్లి ప్రభుత్వాఫీసుల ముందు ధర్నాలు చేస్తూ ఉంది. అందరి తల్లులు ఆదమరచి సుఖనిద్రలు పోతున్నప్పుడు నా కూలీ తల్లి పెంటకుప్పల మధ్య పరాభవమైపోయింది. నా వాడతల్లి గుక్కెడు నీళ్లు తాగినందుకు జరిమానాలు కడుతూ ఉంది. అందరి తల్లులు అపర నాయకురాళ్ళై ఏలికలు చేస్తున్నప్పుడు నా అలగా తల్లి ప్రభుత్వాఫీసుల ముందు ధర్నాలు చేస్తూ ఉంది. ఎవరికైనా అమ్మంటే పాలు పడుతూనో జోలపాడుతూనో గుర్తొస్తే నాకు మా అమ్మ కలుపు తీస్తూనో తట్టలు మోస్తూనో గుర్తొస్తుందండి. కోడి కూసింది మొదలు రాత్రి నాన్న తట్టిందాకా తనకసలు ఒక ఆడదాన్నన్న సంగతే గుర్తుకురాని నా మొరటు తల్లి మీద ఏం రాయమంటారండి? ఎవరికైనా అమ్మంటే పాలు పడుతూనో జోలపాడుతూనో గుర్తొస్తే నాకు మా అమ్మ కలుపు తీస్తూనో తట్టలు మోస్తూనో గుర్తొస్తుందండి. కోడి కూసింది మొదలు రాత్రి నాన్న తట్టిందాకా తనకసలు ఒక ఆడదాన్నన్న సంగతే గుర్తుకురాని నా మొరటు తల్లి మీద ఏం రాయమంటారండి? నాకు మా అమ్మెప్పుడు జోలపాట పాడలేదండి. దాని గొంతెప్పుడో ఆకలితో గూడుకుపోయింది. నన్ను మా అమ్మెప్పుడు జోకొట్టనైనా లేదండి. దాని చేతులెప్పుడో వ్యవసాయ పనిముట్లుగా మారిపోయాయి.
నాకు మా అమ్మెప్పుడు జోల పాడలేదండి, దాని గొంతెప్పుడో ఆకలితో పూడుకుపోయింది. మా నన్ను మా అమ్మెప్పుడు జోన జోకొట్టనైనా లేదండి, నన్ను మా అమ్మెప్పుడు జోకొట్టనైనా లేదండి, దాని చేతులెప్పుడో వ్యవసాయ పనిముట్లుగా మారిపోయాయి. పిల్లలందరూ తమ తల్లుల చిటికనేళ్ళు పుచ్చుకొని వనభోజనాలకెళ్తుంటే నేను మా అమ్మ డొక్కలోయలోకి ముడుక్కుని పడుకున్నాను సార్. పిల్లలందరూ తమ తల్లుల చిటికన వేళ్ళు పుచ్చుకొని వనభోజనాలకెళ్తుంటే నేను మా అమ్మ డొక్కలోయలోకి ముడుక్కుని పడుకున్నాను సార్. బిడ్డలంతా తమ తల్లుల్ని ప్రత్యక్ష దైవాలుగా కీర్తిస్తుంటే నే నేను ఫీజు కట్టలేని నా పేద తల్లిని కస్తీరా తిట్టిపోస్తున్నాను సార్. కొడుకులందరూ తమ కొడుకులందరూ తమ కలిగిన తల్లుల తలనెప్పుడు తల్లడిల్లుతున్నప్పుడు నేను నా రోగిష్టి తల్లిని ఇంకా ఎందుకు చావలేదా అని గొణుక్కున్నాను సార్. బిడ్డలంతా తమ తల్లుల్ని ప్రత్యక్ష దైవాలుగా కీర్తిస్తుంటే నేను ఫీజు కట్టలేని నా పేద తల్లిని కసిదీరా తిట్టిపోస్తున్నాను సార్. కొడుకులందరూ తమ కలిగిన తల్లుల తలనొప్పులకే తల్లడిల్లుతున్నప్పుడు నేను నా రోగిష్టి తల్లి ఇంకా ఎందుకు చావలేదా అని గొనుక్కున్నాను సార్. ఏం చెప్పమంటారండి, వానలో తడిసొచ్చి తుడుచుకుందామని అమ్మ కొంగ అందుకుంటే కోటి మాసికలు నన్ను వెక్కిరించాయండి. చిన్నప్పుడు ఆకలై మా అమ్మ రొమ్ముని ఆబగా నోటి కదుముకుంటే దాని పక్కటెముకలు గుచ్చుకున్నాయండి. ఏం చెప్పమంటారండి, వానలో తడిసొచ్చి తుడుచుకుందామని అమ్మ కొంగ అందుకుంటే కోటి మాసికలు నన్ను వెక్కిరించాయండి. చిన్నప్పుడు ఆకలై మా అమ్మ రొమ్ముని ఆబగా నోటి కదుముకుంటే దాని నాకు దాని పక్కటెముకలు గుచ్చుకున్నాయండి. ఏదేమైనా సార్, సాటి మనుషుల్ని పశువులుగా చూసే పశువుల్ని కని పశుమాతలుగా దూషించబడుతున్న లక్షలాది తల్లుల మధ్య మనిషి కాక మరేమీ కాక నా తల్లి గురించి చెప్పాలంటే ఈ భాష, ఈ కవిత్వము ఎప్పటికీ సరిపోవు సార్. ఏదేమైనా సార్, సాటి మనుషుల్ని పశువులుగా చూసే పశువుల్ని కని పశుమాతలుగా దూషించబడుతున్న లక్షలాది తల్లుల మధ్య మనిషి కాక మరేమీ కాని నా తల్లి గురించి చెప్పాలంటే ఈ భాష, ఈ కవిత్వము ఎప్పటికీ సరిపోవు సార్. ఇది మీరేముట్లు అనే పుస్తకంలో అలగా తల్లి అనే ఒక అద్భుతమైన కవిత. సో ఈ కవితలో కడుపు నిండిన వర్గం ఒకటైతే డొక్క ఎండిన వర్గం ఇంకొకటి. సో మనకి ఈ పదాల్ని చదువుతుంటేనే మనకు అర్థమైపోతుంది అసలు ఏ ఎవరి ఎవరి మధ్య ఈ తారతమ్యం ఏంది, అసలు ఎవరి గురించి ఎవరు మాట్లాడుతున్నారో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. సో మనం చాలామంది ఇప్పటికి కూడా దళితవాడలో ఊర్లో ఉండడానికి ఇల్లు కూడా లేక, గుడిసేసుకోవడానికి నాలుగు కర్రలు కూడా లేక తనలాడుతున్నాం మనం ఇలా చాలామంది. కానీ కొందరు తల్లులు ఇవాళ రాజభోగాలు అనుభవిస్తూ పెద్ద పెద్ద కోటల్లో నివాసం ఉంటూ రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు వాళ్ళు. అట్లా ఇంకేటంది, మా అమ్మ యశోద కాదండి, అలాగని కౌసల్య కాదు. నేను ఏడుస్తున్నప్పుడు నన్ను ఎత్తుకొని చందమామలు చూపిస్తూ నాకు వెండి వెండి గిన్నెలో నాకు గోరుముద్దలు తినిపించలేదు మా అమ్మ. నేను ఇంకా మారాం చేస్తే నాకు బేబీ బిస్కెట్ లాంటివి ఏమీ తినిపించలేదు మా అమ్మ అని ఆ విద్యార్థి ఎవరైతే ఉన్నారో తన తల్లి గురించి ఆ కవిత్వంలో రాస్తున్నారు. ఇంకొకటి ఏంది, ఆమె కళ్ళల్లో ఎన్నడైనా దీపమైనా వెలిగిన జాడే లేదే. అంటే వాళ్ళ అమ్మ కళ్ళలో ఒక్కనాడు కూడా సంతోషం అనే జాడ కూడా లేదు. సో వాళ్ళు ఎంత కష్టజీవులో మనకు అర్థమైపోతా ఉంది. ఇంకోటి ఏంది, మా అమ్మ అసలు మా అమ్మ దేవుడు అండి. అసే ఒసే అనే తప్ప పేరన్నదే లేనిది. చాలా చాలా వరకు ఇప్పటికి కూడా మనం చాలా ఊర్లలో చూస్తూ ఉంటాం. ఇప్పటికీ పటేన్ల వ్యవస్థ, పట్వారీల వ్యవస్థ, దొరల వ్యవస్థ ఉంది, ఇప్పటికీ ఉంది. మా అమ్మమ్మల ఊరు ఉంటుంది ఒకటి, మన శుద్ధకల్ అని కల్వకుర్తి వెళ్తూ ఉంటే మధ్యలో మేడిపూర్కి మేడిపూర్కి మేడిపూర్ ఒక వాగు వస్తుంది, దుందుబి వాగు ఒకటి వస్తుంది. సో ఆ వాగు పక్కనే వాగు కానుకొని శుద్ధకల్ అని ఒక ఊరు ఉంటుంది. సో అక్కడ ఇప్పటికీ ఒక ఊరు ఉంది, ఇప్పటికీ కూడా రెడ్లు, పటేన్లు, దొరలు అనేటోళ్ళు ఉన్నారు. సో ఇంకా ఏంటంటే ఆ ఊర్లో నేను ఒక మూడేళ్ళు ఉన్నా మా అమ్మమ్మల ఊర్లో. అక్కడికి పటేన్ల కొడుకులు వచ్చేవాళ్ళు. వచ్చి అంటే పటేన్లు ఒకవేళ బయటకు పోతే చిలకాడికి నీళ్ళు పెట్టనీకనో లేకపోతే ఇంకేదన్నా పని మీద బయటకు పోతే పటేన్ల కొడుకులు ఊర్లోకి వచ్చి కూలోళ్ళని అడిగేది ఏమనంటే, ఒక పెద్ద ఆవిడ ఉండేది మా అమ్మమ్మ ఒక ఆమె, ఆమె పేరు ఎల్లమ్మ అని, ఇంకొక ఆమె మొగిలమ్మ అని. సో ఇట్లా చాలామంది ఉండేవాళ్ళు, జంగమ్మ అని ఒక అత్తమ్మ ఉంటుండే. సో వాళ్ళని అమ్మ పనికొస్తావా అని ఎవడు అడగకపోయేది. ఏం ఎల్లు ఇవాళ పనికొస్తావా, ఏమైంది వలుకుతలేవు అని అంటాడు. వాని వయస్సు కనీసం ఈమె దాంట్లో సగం కూడా ఉండదు, సగం కాదు చారణ భాగం కూడా ఉండదు. ఆ పిల్లగాడు ఒక పెద్ద వయసురాలైన ఒక తల్లిని వాడు ఒసే అని పిలుస్తాడు.
అట్లే పిలుస్తారు. ఇగో ఇక్కడ సో దాని గురించి క్లియర్గా రాసిండు. అసే ఒసే అనే తప్ప ఒక పేరన్నదే లేనిదాన్ని, లంజముండా అని తప్ప గౌరవవాచకానికి నోచుకోనిది. సో ఇట్లా ఇట్లాంటి పదాలు, ఇట్లాంటి మాటల్ని ఎవడైతే బలిసిన నా కొడుకులు ఉన్నారో వాళ్ళు ఈ కింది వర్గాల ప్రజలు ఉంటారు కదా, కష్టజీవులు, వాళ్ళని ఈ పటేల్తనం, పట్వారితనం, రెడ్డితనం, ఆప్తనం, ఈతనం అని బలుపుతోని ఈ కష్టజీవుల వయసులో వాళ్ళ వయసు సగం కూడా ఉండదు, కానీ వాడు పేరు పెట్టి పిలుస్తాడు. నీ మొగడు నాడే, నీ కొడుకు ఆడికి పోయిండు వాడు ఇవాళ అంటాడు. వాడు బచ్చగాడు, పెళ్ళయి నలుగురు పిల్లలున్న మనిషిని వాడు ఒరే గిరే అని మాట్లాడతారు. ఇప్పటికి కూడా ఆ వ్యవస్థ ఉంది, ఇవాళకి కూడా ఉంది, వెళ్ళి చూడండి అంతుంటే. ఇంకోటి ఏంటి, అందరి తల్లులు ఆదమరచి సుఖనిద్రలు పోతున్నప్పుడు నా కూలీ తల్లి పెంటకుప్పల మధ్య పరాభవమైపోయింది. సో చాలామంది ఆడవాళ్ళు ఇప్పుడు ఇప్పుడున్న ఎవరైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళు కొంచెం కష్టం చేసిన వెంటనే నా నా పానం అలసిపోయిందని సేద తీరుతారు. అట్లా కాదు, ఈ కూలి తల్లులు ఎవరైతే ఉన్నారో పొద్దుగాల చీకట్ల అన్నం వండుకొని పిల్లగానికి అప్పచెప్పి, బిడ్డ పదింటికి అట్లా బువ్వ తీసుకొని రా, నేను ముందర పోతా, కొంచెం పత్తి ఓ రెండు కిలోలు ఎక్కువ పెడితే రెండు రూపాయలు ఎక్కువ వస్తాయని చెప్పి పొద్దుగాల పోతే సాయంత్రం దాకా చీకటి పడిన దాకా మళ్ళీ అదే పొలంలో నానా చాకరీ చేస్తారు. అట్లాంటి తల్లులు వీళ్ళు ఇవాళ పది నిమిషాలు పని చేస్తేనే నా పై అల్చింది, అది అల్చింది, ఇది అల్చింది పండుకునేటోళ్ళు కొందరైతే ఇవాళ పెంట కుప్పల మీద కూడా తిండి లేక కాగితాలు ఏరుకుంటూ అది ఏరుకుంటూ ఇది ఏరుకుంటూ, లేకపోతే పొలాలలో ఇట్లా పొద్దున పోయి రాత్రి చీకటి పడ్డ తర్వాత ఇంటికి వచ్చే తల్లులు ఎందరో ఉంటారు. సో అట్లా ఇంకొకటి ఏంటి, ఉన్న తల్లులంతా ఉత్తమ మాతల పురస్కారాలు అందుకుంటున్నప్పుడు నా వాడ తల్లి గుక్కెడు నీళ్లు తాగినందుకు జరిమానాలు కడుతూ ఉంది. ఇది వాళ్ళ పరిస్థితి. అది కారంచేరా చుండూరా ఎన్నో పశువుల చెరువులో నీళ్లు తాగినందుకు ఊచకోతలు కోసుర్రు. సో అది వాళ్ళ ఎవడైతే రాజ రాజకీయ అధికారం అందుకొని ఎవడైతే రాజభోగాలు అనుభవిస్తున్నాడో వాళ్ళేమో ఇవాళ వాడు ఏ సేవ చేయకున్నా, ఏ కష్టం చేయకున్నా, వాని ఒంటి మీద చెమట పట్టకున్నా కానీ వాడు ఇవాళ ఉత్తమ పురస్కారాలు అందుకుంటున్నాడు. ఉత్తమ శ్రీ అని, లేకపోతే ఉత్తమ తల్లులు అని అట్లా నానా రకాలుగా అందుకుంటా ఉన్నారు, పురస్కారాలు అందుకుంటున్నారు గవర్నమెంట్తో. మరి ఈ వాడతల్లులు ఎట్లున్నారంటే ఇవాళ మనం గుక్కెడు నీళ్ళు తాగినందుకు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఇంకా జరిమానాలు కడుతున్నాం, ఊర్ల నుంచి వెలివేయబడుతున్నాం. సో ఇట్లా నానా రకాల ఇబ్బందులు ఇవాళ ఈ అలగా తల్లులు మొత్తం అనుభవిస్తున్నారు, ఇవాళకి కూడా అనుభవిస్తున్నారు. ఒక దళితుడు పెళ్లి చేసుకొని ఊరేగాలంటే ఆ ఊర్లో ఉన్న అత్తగారింటికి పోవాలన్నా వానికి పోలీస్ ప్రొటెక్షన్ వేసుకొని ఇవాళ వాడు పోవాల్సిన పరిస్థితి ఉంది తప్ప వాడు స్వేచ్ఛగా పోవాల్సిన పరిస్థితి అస్సలు లేదు. మీసం పెంచుకున్నా ఇవాళ కష్టమే ఈ దేశంలో, గడ్డం పెంచుకున్నా కష్టమే, నెత్తి పెంచుకున్నా కష్టమే. సో ఇట్లాంటి ఈ వ్యవస్థ ఇప్పటికీ కూడా ఉంది. ఇంకేముంది, నా నాకు మా అమ్మెప్పుడు జోల పాడలేదండి, దాని గొంతెప్పుడు ఆకలితో కూడుకుపోయింది. నన్ను మా అమ్మెప్పుడు జో కూడా కొట్టలేదండి, దాని చేతులెప్పుడో వ్యవసాయ పనిముట్లుగా అయిపోయినాయి. ఇంకోటి, పిల్లలందరూ తమ తల్లుల చిటికన వేళ్ళు పుచ్చుకొని వనభోజనాలకు వెళ్తుంటే నేను మా అమ్మ డొక్కలోయలోకి ముడుక్కుని పడుకున్నాను సార్. మనం ఇవాళ ఈ మధ్య ఎంతో కొంత ఒక రెండు మూడు తరాల తర్వాత ఇవాళ వనభోజనాలన్నీ వెళ్ళి తింటున్నాం. కానీ మన అవ్వ ఒక రెండు తరాలు వెనక్కి, రెండు తరం కూడా అవసరం లేదు, ఒక తరం వెనక్కి వెళ్ళి చూసుకుంటే మనం వనభోజనాలకు వెళ్ళి తిన్న పరిస్థితులు ఉన్నాయా? లేకపోతే కనీసం ఇంట్లో నువ్వు ముందర పెట్టుకున్న ప్లేట్లోనే నువ్వు నీ కడుపుకు సరిపడనంత బువ్వ నువ్వు తింటున్నావు అని మనం ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఈ పరిస్థితులు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయి. ఇంకోటి, బిడ్డలంతా తమ తల్లులు ప్రత్యక్ష దేవాలని కీర్తిస్తుంటే నేను ఫీజు కట్టలేని నా పేద తల్లిని కసిదీరా తిట్టిపోస్తున్నాను సార్. ఇవాళ ఇప్పటికీ చా ఇప్పుడు ఏదన్నా టూర్కు పోతా అంటే కూడా ఇండ్లలో వద్దు బిడ్డ అని చెప్తూ ఉంటారు, తల్లులు సర్ది చెప్తూ ఉంటారు. కానీ మనం మా మాట పిల్లలు ఆ మాటినం, ఛీ నీ అమ్మ మా అమ్మ ఎప్పుడు నన్ను ఇట్లే చేస్తుంది, నన్ను ఏడికి పోనీయదు, పది మందిలా తిరగనీయదు, నన్ను సంతోషంగా ఉండనీయదు, వాళ్ళమ్మ చూడు ఎట్లా ఉంది, వా ఏడికంటే ఆడికి తోలుస్తుంది ఆ పిల్లలనని మనం అనుకుంటా ఉన్నాం. కానీ మన పరిస్థితి ఏందో మనకి ఆలోచించేటంత అది లేదు. సో దాని గురించి కూడా నేను ఫీజు కట్టలేదని నా పేద తల్లిని కసిదీరా తిట్టిపోస్తున్నాను సార్ అని రాసిండు. ఇంకోటి, కొడుకులందరూ తమ త కలిగిన పిల్లల తలనొప్పిలకే తల్లడిల్లుతున్నప్పుడు, అంటే వాళ్ళు త వాళ్ళ తల్లులను బాగా విసిగిస్తున్నప్పుడు, అక్కడ పోతా ఇక్కడ పోతా డబ్బులు కావాలి లేకపోతే ఇంకోటి కావాలని విసిగిస్తున్నప్పుడు వాళ్ళు ఏదో విధంగా వాళ్ళ పిల్లలకు డబ్బులు ఇస్తారు. కానీ ఇవాళ నా అలగా తల్లి నేను ఎంత అడిగిని మారాం చేసి ఎంత గీ కొట్టి గింజుకున్నా కానీ రూపాయి ఇయ్యకపోవడం వల్ల నేను ఏమనుకుంటున్నా అంటే నా నా అలగా తల్లిని, నీ అమ్మ దీనికి ఇంకా సావు కూడా రాదేంద్రా, ఇంకా బతికే ఉందా అని నేను తిట్టుకుంటున్నా. కానీ నా అలగా తల్లి పరిస్థితి ఏందో నాకు ఇవాళకి కూడా తెలియదు. అది చెప్తా ఉన్నాడు. ఏం చెప్పమంటారండి, వానలో తడిసొచ్చి తుడుచుకుందామని అమ్మ కొంగు అందుకుంటే కోటి మాసికలు నన్ను వెక్కిరించాయండి. బయటికి వెళ్ళి ఆడుతూనో లేకపోతే ఏదో పని చేసుకొని బయటికి వచ్చినప్పుడు ఆ ఆ తువాల సంగతి పక్కకు పెడితే కాస్త వెంటనే ఆ వచ్చింది ఆవిడ అమ్మ కొంగు అందుకుని ఇట్లా తుడుచుకుందామంటే అమ్మ కొంగుకు దాదాపు పది ఇరవై బొక్కలు ఉంటాయి, చినిగిపోయి ఉంటుంది అమ్మ కొంగు. అట్లాంటి పరిస్థితి ఆ అలగా తల్లి. ఇంకేంటంటే, చిన్నప్పుడు ఆకలై మా అమ్మ రొమ్ముని ఆబగా నోటి కదుముకుంటే నాకు దాని పక్కటెముకలు గుచ్చుకున్నాయండి. విన్నరా? చిన్నప్పుడు ఆకలై మా అమ్మ రొమ్ముని ఆబగా నోటి కదుముకుంటే దాని పక్కటెముకలు నాకు గుచ్చుకున్నాయండి. ఇవాళ చాలామంది తల్లులు ఇవాళ చాలా వరకు చాలా బక్కగా ఉంటారు, కష్టజీవులు. సో వాళ్ళ శరీరం మీద కండ అనేది చాలా తక్కువ, బొక్కల శరీరం మీద వేసుకొని తిరుగుతూ ఉంటారు. సో అది దాన్ని కళ్ళకు కట్టినట్టు చెప్తా ఉన్నాడు. ఆకలైన మా అమ్మ చన్నుని నేను నోట్లో పెట్టుకోనికపోతే ఆ రొమ్ములు అసలు పాలే లేవు, ఆ బొక్కలే తగులుకున్నాయి నా నోటికని చెప్తా ఉన్నాడు. సో ఇట్లా సాటి మ ఇంకేటంటే ఏదేమైనా సార్, సాటి మనుషుల్ని పశువులుగా చూసే పశువుల్ని కని పశుమాతలుగా దూషించబడుతున్న లక్షలాది తల్లుల మధ్య మనిషి కాక మరేమీ కాని నా తల్లి గురించి చెప్పాలంటే ఈ భాష, ఈ కవిత్వము ఎప్పటికీ సరిపోవు సార్. ఇది మీరేమిట్లు అనే పుస్తకంలో అలగా తల్లి అనే కవిత. సో నచ్చితే please like, share, comment and subscribe.